హలో అండి, welcome to my channel SumaCooking. పిల్లలకి కురుకురే అంటే చాలా ఇష్టం కదా. అలాంటి కురుకురే బయట నుండి కొని తెచ్చే పని లేకుండా ఇంట్లోనే ఒక కప్పు రైస్తోని చాలా ఈజీగా కరకరలాడుతూ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా భలే ఇష్టంగా తింటారు పిల్లలైతే. చక్కగా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. మరి ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు అన్నాన్ని తీసుకోవాలి. మనకి మిగిలిపోయిన అన్నంతోనైనా చేసుకోవచ్చు, లేదంటే మనం వేడిగా వండుకొనైనా చేసుకోవచ్చండి. ఒక కప్పు వరకు అన్నాన్ని తీసేసుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరుక్కోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట నుంచి తెచ్చి పెట్టే పని లేకుండా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారము, రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి చాట్ మసాలా కూడా వేసేసుకోవాలి. చాట్ మసాలా కూడా వేసేసుకున్నాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. మీరు తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి శనగపిండి అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. శనగపిండి కూడా వేసుకొని ముందే వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనము చపాతీ పిండికి అయితే ఎలా కలుపుకుంటామో పిండి ముద్దని అలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. అన్నం అంతా చక్కగా మెత్తగా మెదిగే విధంగా కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ కాకోకుండా. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకి ఇలా పైనుంచి ఆయిల్ వేసుకోవడం వల్ల మనం కలుపుకునే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి కొద్దిగా పిండిని తీసుకోండి. కొద్దిగా చేతికి ఆయిల్ రాసేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇంకో చేతికి కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని రోల్ చేసేసుకోవాలి. మనకి కుర్కురే షేప్ వచ్చే విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలండి. మరీ లావుగా కాకుండా కొంచెం సన్నగా వచ్చే విధంగా చేసుకోవాలి. ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. మళ్ళీ కొద్దిగా పిండిని తీసుకొని రెండు చేతులకు ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా రోల్ చేసేసుకోవాలి. మనం కలుపుకున్న పిండితోని మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, చక్క మనకి కుర్కురే షేప్ వచ్చే విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ అనేది కొంచెం వేడవ్వాలి.
ఆయిల్ వేడయ్యాక దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుర్కురేలని వన్ బై వన్ ఎన్ని పడతాయో ప్యాన్లో అన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే చక్కగా వాటంతలు అవే పైకి తేలుతాయండి. అలా తేలినప్పుడు గరిటెతోని కలుపుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా వాటంతలు అవే పైకి వచ్చేస్తాయి. మంచి కలర్ వచ్చే వరకు చక్కగా క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. తింటుంటే నిజంగా చాలా బాగుంటాయండి. ఇంకాస్త ఫ్రై అవ్వాలి మనకి. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కరకరలాడుతూ భలే ఉంటాయండి కుర్కురేలు మట్టుకు నిజంగా. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా భలే ఇష్టంగా తింటారు. ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఆయిల్లో వేసేసుకొని అవి కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. కలుపుకుంటూనే మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని పైనుంచి మనకు మ్యాగీ ప్యాకెట్లో మసాలా వస్తుంది కదా, ఆ మ్యాగీ మసాలా అనేది వేసుకొని చక్కగా మనం చేసుకున్న కుర్కురేలకు అన్నీ అంటే విధంగా కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడము. ఇంతే అండి. చాలా సింపుల్గా టేస్టీగా బయట నుంచి కొని తెచ్చుకునే పని లేకోకుండా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కుర్కురే కప్పు రైస్తోని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చక్కగా కరకరలాడుతూ భలే గుల్లగా వస్తాయండి కుర్కురేలు మట్టుకు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.